Alkara Water Solution. Solution for hard water problems. Contact nine three nine nine zero six three five six.
Morning వచ్చారా?
Hi dears, మనం ప్రశాంతంగా ఉండాలంటే వెళ్ళాలి ఫౌండేషన్ ఇషా. మనతో పాటు ఉన్నారు Jabardasth Varsha.
Oh my God, hello అండి, thank you.
So hi, so looking gorgeous first of all. So ఈ దృశ్య మేకప్ అకాడమీ మీకేంటి స్పెషాలిటీ?
నాకు స్పెషాలిటీ ఏంటి అంటే ఫస్ట్ వేణు అన్న, వేణు అన్న నాకు బాగా క్లోజ్. అలానే కాకుండా ఇక్కడి నుంచి నేర్చుకున్న ట్రైనింగ్ అమ్మాయి ఇప్పుడు నాకు పర్సనల్గా చేస్తుంది. Almost six months four months అవుతుంది తను నాకు చేయడం. ఈరోజు నేను రావడానికి కారణం ఒకటి, ఇక్కడ తీసుకున్న ట్రైనింగ్ అమ్మాయి. ఎందుకు అంటే బేసిక్గా చాలామంది చూసే వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరు ఇట్లా పే చేస్తే వచ్చి అందరి గురించి చెప్పేస్తారు అని. నేను వచ్చి ఇట్లా ఎంకరేజ్ చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ చాలా టాలెంట్ పీపుల్ ఉన్నారు, చాలా జెన్యున్గా నేర్పిస్తున్నారు అన్నీ.
అంటే జెన్యున్గా నేర్పిస్తున్నారనా, లేదంటే మేకప్ లేకపోతే అమ్మాయిలకి ఇబ్బంది అనా?
చాలా షార్ట్ మేకప్ లేకోకుండా ఇప్పుడు నేనైతే చాలా లైట్ మేకప్తో ఉన్నాను. ఇక్కడ అంటే బేసిక్గా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క మేకప్ యూస్ చేస్తాం.
ఓకే,
ఇప్పుడు ఇంట్లో ఉండగా మనం పట్టు చీర కట్టుకోలేము కదా కదా సో అట్లా మనం ఎక్కడ వెళ్ళినా ఎట్లా ఉండాలి, బేసిక్గా మేకప్ అంటే మనం ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉండాలి.
అవును. సో అవును,
సో అది టెక్నిక్లు అవన్నీ నేర్పించడం ఇక్కడ దృశ్య అకాడమీ చాలా నేర్పిస్తారు. ఇక్కడ ఉన్న అమ్మాయి ఇప్పుడు నా దగ్గర కూడా ఉంది. చాలా వాళ్ళకి క్లియర్గా బేసిక్గా ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి అనేది క్లియర్గా తెలుస్తుంది. అందుకే నేను ఈ అకాడమీని నమ్ముతున్నా.
సరే. ఓకే. సో ఇప్పుడు మేకప్ లేకపోతే జబర్దస్త్లో మీకు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారో మేము స్కిట్స్లో చూస్తూ ఉంటాం. సో
మేకప్ లేకుండా కూడా స్కిట్లు చేశాను కదా నేను. ఆ బెగ్గింగ్ స్కిట్ ఇవన్నీ కూడా బ్లాక్ ఫుల్, అవును ఫుల్ మేకప్.
అవునా? ఆ, అమీర్పేట్ రోడ్లో. సో ఆ,
మేకప్ అనేది అన్ని వేస్లో ఉంటుంది. డీ గ్లామర్ ఉంటుంది, గ్లామర్ ఉంటుంది.
అంటే బేసిక్గా మేకప్ వేసుకొని చేస్తారు స్కిట్స్ అని చెప్పి మేము అందరం అనుకుంటాం.
అవును, మేకప్ వేసుకుని చేస్తాను.
ఆ, అంటే అంతంత ఫౌండేషన్ వల్ల స్కిన్కి ప్రాబ్లమ్స్ అవుతాయి కదా.
స్కిన్ ప్రాబ్లం ఉండకూడదు అంటే బేసిక్గా ప్రాపర్ మేకప్ ఉండాలి. సో ఎవరి స్కిన్కి ఏది పడుతుందో అది తెలుసుకొని ఉండాలి. ఇప్పుడు చాలామంది మేకప్ వేస్తానని వస్తారు, కానీ వాళ్ళు ఏం యూజ్ చేస్తున్నారు, అది మనకి సెట్ అవుతుందా లేదా జస్ట్ హ్యాండ్ మీద మనం చూసుకోవాలి.
ఉమ్.
వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. ఎక్స్పీరియన్స్ అంటే ప్రాపర్ ప్లేస్లో నేర్చుకొని వచ్చిన వాళ్ళైతే మనం కళ్ళు మూసుకొని మేకప్ వేయించుకోవచ్చు.
ఓకే. మీ షోస్ అండ్ షూట్స్ ఎలా నడుస్తున్నాయి?
ఇప్పుడైతే ఆల్ గుడ్ అండి, అంతా మంచిగా జరుగుతుంది.
ఉమ్,
Extra Jabardasth, Sridevi drama company, Prema Kavali మన సుమన్ టీవీలో.
ఉమ్. అవును, సుమన్ టీవీ. అవును అవును.
సో ఇంకా ఒక కొత్త షో స్టార్ట్ అవుతుంది.
ఓకే. Jabardasth Varsha యాక్ట్రెస్ వర్షగా మారడానికి ఎంత ఎంత టైం పడుతుంది? మూవీస్ ఎప్పుడు చేస్తున్నారు?
మూవీస్ అంటే సో అంటే మూవీస్ అయితే నాకు ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాయి.
ఉమ్. మరి ఎందుకు చేయటం లేదు?
ఆ, ఒక ఎందుకు చేయట్లేదంటే ఇప్పటివరకు మా ఫ్యామిలీ కొంచెం ఆపారు మూవీస్ చేయొద్దని.
ఉమ్,
ఇప్పుడే నేను స్టార్ట్ చేస్తున్నాను మూవీస్ చేయడం.
ఉమ్.
చూడాలి, అంటే నాకు బెస్ట్ అనిపిస్తే చేస్తాను. అది నేను అది మెయిన్ కావాలి అట్లా కాదు, ఒక చిన్న రోల్ చేసినా అది నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి.
ఓకే.
ఉమ్.
సో ఇప్పటి వరకు మీకు టీవీ షోస్లో ఒక మంచి రెస్పాన్స్ ఉంది ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి, యూత్ నుంచి, ఎస్పెషల్లీ ఇన్స్టాగ్రామ్ నిబ్బగాల నుంచి.
అవును అవును
సో రకరకాలుగా ఫ్యాన్ బేస్ ఉంది.
అవును,
సో మీకు EMMANUEL మీ మధ్యలో కెమిస్ట్రీ కానివ్వండి, నెక్స్ట్ వేరే పేరు కానివ్వండి, ఎవరు వచ్చినా సరే మీ ఇద్దరు పేరు మీద మంచి బజ్ ఉంది. సో మీకు దాని మీద ఒపీనియన్ ఏంటి?
నాకు మంచి ఒపీనియన్ ఉంది.
మరి ఎందుకు సిగ్గుపడుతున్నారు?
మంచి ఒపీనియన్ ఉంది కాబట్టి సిగ్గు వస్తుంది నాకు.
ఉమ్.
ఆ, ఆ అబ్బాయి మంచి ఒపీనియన్ ఉంది నాకు.
ఓకే. అంటే కొంతమంది ఉంటారు, సుధీర్ రష్మికి పెళ్ళెప్పుడు అని ఒక క్వశ్చన్ ఉంటుంది కదా, అలా అదే ఇప్పుడు వాళ్ళకి కూడా తెలియదు.
ఉమ్. అది వాళ్ళని అడగాలి.
అడిగా నేను, సుధీర్కి అడిగాను, రష్మికి కూడా అడిగాం, వాళ్ళకి కూడా తెలియదు అంటున్నారు.
అడిగారా? ఆ. ఉమ్.
సో మీకు ఎమాన్యుయల్కి పెళ్ళి ఎప్పుడు అంటే మీరేం సమాధానం చెప్తారు?
అంటే అది మా పర్సనల్కి సంబంధించింది కదా, మీకెందుకు చెప్పాలి? ఒకవేళ అయితే చూడండి, అవ్వకపోయినా చూడండి.
అంటే ఇది ఇది ఇప్పుడు మళ్ళా ఒక షో పెడతారా, ఒక ఎపిసోడ్ పెట్టి ఉగాది స్పెషల్?
అంటే <laughs> అట్లా అని కాదు, అట్లా అని అట్లా అని కాదు, ఏమో జిందగీలో ఏం రాసి పెట్టిందో అదే జరుగుతుంది కాబట్టి
అండ్ హైలైట్ థింగ్ ఏంటంటే పాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒకటే స్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తున్నారు మీరు, అంటే డైట్ పరంగా, లుక్స్ పరంగా. సో దానికి ఏమైనా టిప్స్ చెప్తారా?
టెన్షన్ లేకుండా ఇంట్లో హోమ్లీ ఫుడ్ తింటూ, అంటే నేను బయట కూడా తింటాను, ఎక్కువ టెన్షన్ పడకుండా ఓవర్ థింకింగ్ చేయకుండా ఉంటే బాగుంటుంది.
ఓకే. సో ఇప్పుడు మీరు చేస్తున్న వీటికి ఎంతవరకు ఆడియన్స్ నుంచి ఆహ్, పాజిటివ్ రెస్పాన్స్ వస్తదో అదే రే- అదే విధంగా ట్రోల్స్ ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
జరుగుతాయి.
దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే బేసిక్‌గా ఏంటంటే ఈ ట్రోల్స్ ఇవన్నీ కూడా దాన్ని కూడా నేను ఎంజాయ్ చేస్తా. దీన్ని ఎంత ఎంజాయ్ చేస్తానో దాన్ని కూడా. అంటే డిప్రెషన్‌కెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. కానీ నాకు అలవాటయిపోయింది. సో, బేసిక్‌గా ఇవేనన్నా వీళ్ళలాంటి వాళ్ళు ఏంటంటే నాతో ఉంటారు కాబట్టి, మేడం ఇదంతా లైట్ తీసుకోవాలి. ఫస్ట్ నేను చాలా దాన్ని ఫేస్ చేశాను. చాలా ఎంత డిప్రెషన్‌కెళ్ళిపోయానంటే మా ఇంట్లో మా ఫ్యామిలీ ఇంకా చేయొద్దు అని కూడా చెప్పేసారనమాట.
ఓకే. ఓకే.
ఇంకా వెళ్ళొద్దు నువ్వు, ఇంత డిప్రెషన్ నీ పర్సనల్‌గా అంత డిస్టర్బ్ అయ్యి నువ్వు ఎందుకు చేయాలి? ఏం అవసరం నీకు చేయడానికి కూడా అని అన్నారు. కానీ ఇలాంటి పెద్దవాళ్ళందరూ అమ్మ ఇలా వస్తేనే మనం దాన్ని దాటుకొని వెళ్ళినప్పుడు మన సక్సెస్‌ని చూస్తామని. ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అవన్నీ పిచ్చ లైట్ తీసుకుంటాను. నేనే స్మైలీ సింబల్ పెడతా అలాంటి ట్రోల్ చేస్తే.
ఎమోజిస్.
ఆ!
హ్మ్.
మంచిగా ఏ thank you, love you పండగ అని చెప్తా.
ఓకే. అంటే బేసిక్‌గా మీరు రాకూడదు అని ఒక ఒపీనియన్ ఉంది కదా మీకు. నేను ఆపేద్దాం అనుకుంటున్నాను.
అవును.
అలా ఆపొద్దు, చాలామంది బాధపడతారు. So, Varsha fans, Varsha Emmanuel mutual fans ఇలా చాలా రకాలుగా ఉన్నారు. అండ్ ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో ఏ రీల్ పెట్టినా మీది ఒక స్టార్ హీరోయిన్ లాగా వైరల్ అవుతా ఉన్నాయి. సో, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆహా! నాకు అంటే నేను పోస్ట్ పెట్టడం వరకే.
హ్మ్.
దాన్ని మళ్ళీ అంతగనం చూసేది, అది వైరల్ అయిందా లేదా అనేది నేను పట్టించుకోను. ఏదో పోస్ట్ పెట్టేసి వదిలేస్తా. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఎవరైనా షేర్ చేసి ఇది బావుంది అని చెప్పడం. ఆ! ఓకే. దాని మీద అంత ఎక్కువ ఎళ్ళిందా లేదా, ట్రోల్ అయిందా లేదా అంతేం పట్టే
మీకు మీకు ఎక్కువగా ఎలాంటి రీల్స్ అంటే ఇష్టం? రొమాంటిక్ రీల్సా? కామెడీ రీల్సా? ఫన్నీ రీల్సా? ట్రోల్ రీల్సా? ఆహ్, బాడీ షోయింగ్ రీల్సా?
నాకు బేసిక్‌గా ఫన్నీ ఫన్నీగా ఉంటేనే ఇష్టం. కొంచెం కిడ్స్, కిడ్స్‌కి సంబంధించిన రీల్స్ ఎక్కువ చూస్తాను నేను.
హ్మ్.
ఎందుకంటే నాకు కింద మా వాచ్‌మెన్ వాళ్ళ అబ్బాయి పిల్లల్ని వీళ్ళందరినీ కూడా నేను కేర్ చేస్తాను కాబట్టి నేను ఎక్కువ కిడ్స్‌తో ఎంజాయ్ చేస్తాను.
సో, I hope ఆహ్, మీరు ఫ్యూచర్‌లో కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి. అండ్ ఇలానే మమ్మల్ని ఎంటర్‌టైన్ చేయాలని కోరుకుంటున్నాం.
Thank thank you.
And ఫైనల్‌గా last but not the least, మీరు ఐపీఎల్ చూస్తారా?
Thank చూడను.
చూడరా?
హుహు.
సో, ఇప్పుడు ఐపీఎల్ సీజన్ వస్తుంది. చాలామంది మన తెలుగు యూత్, తెలుగు అనే కాదు, హోల్ ఇండియా మొత్తం వెయిట్ చేస్తుంది. సో, ఒక నాలుగు టీములు చెప్తా, మీకు ఇష్టమైన టీమ్ ఏంటో చెప్పండి.
నాకు తెలీదు కదా! నేను చూడను కదా!
అస్ అస్సలు తెలీదా?
నేను చూడను.
ఓకే. ఓ
పెద్ద అంటే అంత ఎక్కువ నేను కాదు కాబట్టి.
ఇంకొక డౌట్, మీకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చినా మీరు రిజెక్ట్ చేశారంట. రీజన్ ఏంటి?
అవును. త్రీ ఇయర్స్ వచ్చింది.
హ్మ్.
అంటే ఇంకా టైం ఉందేమో అనిపిస్తుంది వెళ్ళడానికి.
హ్మ్.
బేసిక్‌గా కొంచెం సైలెంట్.
హ్మ్. అంతేనా? లేదంటే
ఆ! కొంచెం బేసిక్‌గా ఏంటంటే ఎవరైనా నాతో ఫైట్ చేస్తే నేను ఫైట్ చేయలేను. నేను చాలా సెన్సిటివ్ ఉంటాను. ఎక్కువ ఫైట్ చేయలేను. సో, ఆ ఫైట్ కోసమే నాకు భయం. అంతా ఓకే. నాకు ఇంట్లో పనులు చేయడం కూడా రాదు. సో, పప్పు వండలేదని, ఇది వండలేదని నా పైన మళ్ళీ వాళ్ళు ఇట్లా చేస్తారు అని చెప్పి కొంచెం ఆ ఫైట్స్‌కి దూరం కోసం నేను వెళ్ళలేదు.
అంటే వర్ష గారు ఆహ్, బేసిక్‌గా చాలామంది 'బిగ్ బాస్' లోపలికెళ్ళడానికి ఆహ్, వెయిట్ చేస్తా ఉంటారు.
అవును.
అ అంటే హండ్రెడ్స్ కాదు, థౌసండ్స్‌లో ఉన్నారు అలా వెయిట్ చేస్తున్నోళ్ళు.
అవును. ఆ!
కానీ అలాంటి అమూల్యమైన ఆపర్చునిటీని మీరు రిజెక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అడుగుతున్నాను నేను?
అదే నాకు భయమేసే గొడవలు అంటే కొంచెం భయమేసే వెళ్ళలేదు.
హ్మ్.
ఏమో నెక్స్ట్ వెళ్ళొచ్చేమో నెక్స్ట్ ఇయర్.
నెక్స్ట్ ఇయరా?
ఆ! వెళ్ళొచ్చేమో.
సో, చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో ఆ!
అవునా?
లి లిటరల్‌గా అంటే వాళ్ళు అడగమన్నారు.
ఓకే. డన్. అవునా?
కొంతమంది అడగమన్నారు.
ఓకే. నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయండి.
ఎందుకు రిజెక్ట్ చేశారు?
ఒకవేళ ఆ టైంలో నేను కరెక్ట్‌గా నా మైండ్‌సెట్ కరెక్ట్‌గా ఉంటే నెక్స్ట్ ఇయర్ వెళ్తాను.
ఓకే. ఏమైనా సీరియల్స్ గాని లేదంటే సీరియల్స్ అవ్వదా?
ఆ! సీరియల్స్ ఇంకా అవ్వదు.
Only shows and మాకు ఎంటర్‌టైన్‌మెంట్ అంత సాంగ్స్ అలాంటివేమన్నా ప్లాన్స్ ఉన్నాయా?
only shows అంతే. ఉన్నాయి. నాకేదైనా బె అంటే చాలా వస్తూ ఉంటాయి. కానీ నాకేది బెస్ట్ అనిపిస్తే అదే చేస్తా.
హ్మ్. ఓకే. మీకిష్టమైన హీరో ఎవరు?
అల్లు అర్జున్, నాగ చైతన్య.
అవునా?
అవును.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ 'పుష్ప' రాబోతుంది. మీరు వెయిటింగా?
నేనైతే వెయిటింగ్.
మీరు యాక్ట్ చేస్తున్నారా అందులో?
నేను వెయిటింగ్. లేదండి.
లేదు.
హుహు.
సో, ఒకవేళ ఫ్యూచర్‌లో వస్తే ఏమైనా?
ఖచ్చితంగా చేస్తాను. అల్లు అర్జున్ గారితో, నాగ చైతన్య గారితో ఏ చిన్నదొచ్చినా చేస్తా.
హ్మ్. ఇప్పుడు నాగ చైతన్య గారిది 'తాండేల్' అని ఒక మూవీ వస్తుంది.
అవును.
చూసారా గ్లింప్స్?
చూసాను.
హ్మ్.
వెయిట్ చేసిన. ఏదో ఒక రీల్ కూడా పోస్ట్ చేశారు. చైతన్య గారు ఫస్ట్ అనుకుంటా. బుజ్ బుజ్జి తల్లి.
చిట్టి తల్లి ఆ! బుజ్జి తల్లిది. ఆ!
సో, అది చూసి నేను చాలా ఎంజాయ్ చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆయన ఫస్ట్ రీల్ అనుకుంటా అది అట్లా చేయడం.
Okay. I hope ah, keep rocking and keep entertaining us.
Thank you. Thank you.
Thank you so much. Thanks for ah, thanks for giving your valuable time to iDream Media.
Thank you అండి. Thank you. ఆ! iDream Media.
Bye.
Thank you.